జమ కావడంతో సో మనం చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగులకు ఉపాధ్యాయులు స్వేచ్ఛగా ప్రజలకు సేవ అందిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మరి వీరంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చకపోయినా చిన్న కారణం కూడా సస్పెండ్ అయ్యారు. అయితే ప్రస్తుతం ఉద్యోగులంతా కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు పడుతూ ఉన్నాయి. ఉద్యోగులపై గత ప్రభుత్వం పెట్టిన మూడు వేల ఐదు వందల కేసులను కూడా ప్రభుత్వం తొలగించింది. అలాగే పెండింగ్లో ఉన్న బకాయిలను ఏడు వేల ఐదు వందల కోట్లు కూడా విడుదలైతే చేసింది. ఇక ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే దీంతో ఉద్యోగులంతా కూడా హ్యాపీగా పని చేసుకుంటున్నారని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై ఆయన అయితే ప్రశంసలు కురిపించారు. కూటమి ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ప్రభుత్వంలో ఉద్యోగులంతా కూడా స్వేచ్ఛగా ఉంటున్నారని చెప్పేసి చెప్పడం. ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు రావడం అనేది సో ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పేసి అన్నారు. తొందరలోనే మిగిలిన బకాయిలు కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈయనైతే సో ఈ విధంగా ఎన్నికైన తర్వాత అయితే ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.